మాతృదేవోభవ, పితృదేవోభవ. కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు. సింహం నుంచి కన్యలోకి మారారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారము నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు, ఏ ఏ రాశుల వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు. విశేష దృష్టిలు ఉన్నాయి, కానీ మూడు గ్రహాలకి, నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకటి కుజుడైతే, రెండు గురువు అయితే, మూడు శని భగవానుడు. ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి. అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి, రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడవ దృష్టి ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు. అలాగే శనికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి. సామాన్య దృష్టి మామూలే సప్తమంలో. ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి. కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి. విశేష దృష్టిలు ఎక్కడ మరి చెప్పబడలేదు. వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం. ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష మిత్రులకు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలు అనేవి లేవు. ఏ దృష్టి సప్తమ దృష్టి, అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిల గురించి ఆయన ఎక్కడున్నారు అనేసి దాన్ని బట్టి సప్తమ అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడా చెప్పబడినట్టుగా లేదండి. మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఎక్కడా మరి తగలలేదు. మిత్రులు ఎవరైనా తెలియజేస్తే సరిదిద్దుకుంటాను. నేను నిత్యము విద్యార్థిని అండి, నిత్య విద్యార్థిని, ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి. కన్యా రాశి వారికి కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే సుమారుగా నెల పదిహేను రోజుల పాటు కన్యలోనే అంటే జన్మంలోనే కుజుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. కుజుని యొక్క సంచారం జన్మంలో జరిగేటప్పుడు అంటే చంద్రుడు ఉన్న రాశిలోనే జరిగేటప్పుడు వచ్చి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఇక్కడ సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్యా బంధు విరోధకృతు చంద్రరాశిగతే భౌమే యక్ష రాక్షస పీడితం. చంద్రరాశిగతే అంటే చంద్రుడు ఉన్నటువంటి రాశిలోకి ఈ కుజుడు వచ్చి ఉన్నట్టయితే ఉన్నట్టయితే అక్కడ వచ్చేది ఏంటంటే జ్వరం అంటే దేహానికి అనారోగ్యం, ఖడ్గవ్రణం చైవ ఏదో కూరగాయలు కోసేటప్పుడు మరొకటో మరొకటో లేకపోతే ఏదో కట్లు కొట్టేటప్పుడు ఒక పదునైనటువంటి ఒక వస్తువుతోటి ఖడ్గంగా ఖడ్గమే ముఖ్యంగా పదునుగా ఉండేదాన్ని ఖడ్గమే అంటూ ఉంటాం. అటువంటి దానివల్ల మనకి గొడ్డలు కావచ్చు, మరొకటి షార్ప్గా ఉన్న దానితో ఏదైనా మనకి వ్రణం దెబ్బ తగిలేటువంటి అవకాశం కూడా ఉన్నది. భార్యాబంధు విరోధ కృతు, భార్యతోటి బంధువులతోటి కూడా విరోధాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. భౌమే చంద్రరాశిగతే భౌమే యక్ష రాక్షస పీడితం, రాక్షసులు అనేటటువంటి వారు చెడ్డవారే, యక్షులు అనేటటువంటి వాళ్ళు అంత దుర్మార్గులు కాదు, కానీ వీళ్ళు చేసే పనులు కూడా ఎప్పుడూ చెడ్డ పనులు చేసే వాళ్ళని ఏడిపించా వీళ్ళని ఏడిపించా ఇట్లా ఏదో ఒక చెడు పని చేసి మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి వారి చేత శాపగ్రస్తులు అవ్వడం కూడా వాళ్ళకి ఇది మనకు అనేక పురాణంలో కనిపిస్తూ ఉంటుంది. సుమారుగా రాక్షసుల తర్వాత ఇంకా మనం చెప్పుకోవాలంటే అంత దగ్గర దగ్గరగా వాళ్ళకి దగ్గర దగ్గరగా ఉండేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు యక్షులే. అందుచేత యక్ష రాక్షస పీడితం అంటే దుర్మార్గులు అనుకోండి.
మొత్తం మీద దుర్మార్గుల వలన మనకు అనేక రకాలైనటువంటి బాధలు కలుగుతాయి అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఏ ఏ విషయాల్లో ఇప్పుడు మనం విన్న మనకు బాధలు కలుగుతాయని చెప్పుకున్నామో, అటు అటు కత్తులు వాడేటప్పుడు, లేకపోతే గొడ్డలతో ఏదైనా పనిచేసేటప్పుడు, ఇట షార్ప్గా అంటే చివర మొనగా ఉండేటటువంటి వాటితో పనిచేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. అంచేత అలాగే జ్వరం అది వచ్చేటటువంటి ఉన్నప్పుడు ఆరోగ్య విషయాల్లో ఏదంటే అది, ఎప్పుడంటే అక్కడ, ఏదంటే అది, ఎప్పుడంటే అప్పుడు అది ఇది తినేసి ఎవరో పెట్టారు కదా అని తినేసి అలా కాకుండా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని మీరు నిత్యం ఆచరించేటటువంటి ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ ఉన్నట్టయితే అది కూడా దూరం అవుతుంది. భార్యాబంధు విరోధకృతు, వాళ్ళు కూడా వాళ్ళు భార్యాబంధువులు విరోధం అవుతారు. ఎందుకు కారణం ఏంటి? నాలుక. నాలుక వల్ల, మన చేష్టల వల్ల, వారిదేదో మనం పొందాలి, ఊరికే వచ్చేయాలనుకోవటం ఒక కారణం అయితే, ఈ నాలుక ఉంది చూసారా, ఈ నాలుగుతోటే ప్రపంచం మనకు విరోధం అవుతుంది, ప్రపంచం మనకు మిత్రులు కూడా అవుతారు. ఈ నాలుక అంత షార్పు. ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఖడ్గవ్రణాలు ఇవేవి పనిచేయవండి నాలుగుకి, అంత షార్ప్ అయినటువంటిది, అంత ప్రమాదకారి, అంత మంచిది ఈ నాలుక. దాన్ని కంట్రోల్లో పెట్టుకున్నట్టయితే మనకి దీని నుంచి వచ్చేటటువంటి ప్రమాదాల నుంచి మనం ఈజీగా మనం బయటపడతాం. ఆ యక్షరాక్షస పీడితం, దుర్జన స్థలతి సహవాసం వదిలేయటము, ఈ ఈ దుర్జనులతోటి కొంచెం దూరంగా, దుష్టుడు దూరంగా ఉండమన్నారు. అదే వాళ్ళకి మనం కనుక దూరంగా ఉన్నట్టయితే కొంతవరకు మన ప్రయత్నం ద్వారా మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. తదుపరి మనకు భగవంతుడు ఉండనే ఉన్నాడు, ఆయన ప్రార్థించుకుందాం. ఆ నవగ్రహాల్లో కుజుడు కూడా ఉంటాడు కాబట్టి ఆయన ప్రార్థించుకున్నట్టయితే మనం ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఈ ఏవైతే ఫలితాలు ఇస్తున్నాడో జన్మల్లో, ఆ ఫలితాల దుష్ప్రభావాల నుంచి మనం చాలా సునాయాసంగా బయటపడి సంతోషంగా మనం బ్రతకడానికి వీలుంటుంది. శుభం భూయాత్.